మనిషి చేసే వృత్తులలో శ్రేష్టమైనది, ప్రధానమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది ఒకటే ఒకటి ఉపాధ్యాయ వృత్తి. ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా చాలా శ్రేష్టమైనది. 100కి 100% మనం చదివిన చదువుకు ఉపయోగపడేది ఈ ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోనే. వేరే వృత్తులలో మనం చదివింది ఒకటైతే అక్కడ చేసేది ఒకటిగా ఉంటుంది. కానీ ఈ ఉపాధ్యాయ వృత్తిలో మాత్రం మనం తెలుసుకున్నటువంటి జ్ఞానం నిరంతరం పిల్లలకు పనిచేయటానికి 100కి 100% పనికి వస్తుంది. నేడు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రెండు మాటలు నేను చెబుతున్నాను. వృత్తులలో శ్రేష్టమైనటువంటి ఈ వృత్తికి ప్రతి ఒక్కరూ కూడా చేతులు జోడించి నమస్కరించేటువంటి వృత్తి ఈ ఉపాధ్యాయ వృత్తి. ఎంతటి ఎత్తు ఎదిగినా కూడా, ఎటువంటి వాడైనా కూడా తన గురువును చూస్తే దైవంతో సమానంగా భావిస్తాము. అదీను కాక మొట్టమొదట మనకు బోధించినటువంటి గురువులు ఎలిమెంటరీ స్కూల్లోని గురువులే మనకి ఎక్కువగా మనకి ఎప్పుడు నిరంతరం గుర్తుకు వస్తారు. గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర అంటారు. తల్లి తండ్రి తర్వాత ప్రతి మనిషికి కూడా గురువే దైవం. కాబట్టి ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా, ఉపాధ్యాయురాలకు కూడా నా శిరసు వంచి శుభాభివందనాలతో పాదాభివందనాలు చేయుచున్నాను. నాడు ఉపాధ్యాయులు అనేవాళ్ళు బ్రతకలేనివాడు బడిపంతులు అని అంటారు. నాడు ఏమిటంటే వాళ్ళు బడి చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు భూస్వాములు ఇచ్చినటువంటి బియ్యంతో, నూకలతో, వాటితో జీవనం సాగించి నిరంతరం విద్యను కొనసాగించేవాళ్ళు. కేవలం నిన్నటి మొన్నటి దాకా కూడా కేవలం 398 రూపాయలు స్టైఫండ్తో 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు కూడా ఉపాధ్యాయులు పనిచేసి వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని పిల్లలకు పంచిన రోజులు నేటికీ నాకు చాలా చాలా గుర్తున్నాయి. ఈనాడు చాలా చాలా పోలిస్తే కొంతమంది చాలామంది ఈ వృత్తిని అంకితభావంతో పనిచేయకుండా బ్రతక నేర్చిన వాడు ఉపాధ్యాయుడే అని ఈరోజు నిరూపిస్తున్నారు. వాళ్ళ <clears throat> వ్యాపారాలు ఏమిటో, రియల్ ఎస్టేట్లు ఏమిటో, ఆ ఎస్టేట్లు ఏమిటో వాటిని చూసుకుంటూ పిల్లలకు సరిగా న్యాయం చేయలేకపోతున్నారు. ఇది వాళ్ళని నేను నిందించాలని కాదు, నా యొక్క ఆవేదన తెలియజేస్తున్నాను. కేవలం కొంతమంది మాత్రమే ఈ వృత్తిని పర్యవసనం చేసి వాళ్ళు ఆ ఎస్టేట్లు ఈ ఎస్టేట్లని పిల్లలకు చాలా చాలా అన్యాయం చేస్తున్నారు. వాళ్ళని చూసి నాకు చాలా బాధాకరం వేస్తున్నది. ఏది ఏమైనప్పటికీ ఆనాటి చదువుకు ఈనాటి చదువుకు చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి వసతులు ప్రైవేటు పాఠశాలలో కూడా లేవని నేను గుండె మీద చేసుకొని చెప్పగలను. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వాలు పోయినా కూడా ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల యొక్క స్థితిగతులను పరిశీలిస్తే ఎవరైనా సరే గుండె మీద చేసుకొని చెప్తాను, ఈనాడు ఉన్నటువంటి వసతులు ఏనాడు కూడా ప్రైవేటు పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో కూడా లేవని నేను గుండె మీద చేసుకొని చెప్పగలను. ఏమిటంటే ప్రతి ఒక్కటి యూనిఫాము, పుస్తకాలు, బూట్లు, బెల్ట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి ఛార్జీలకు, బస్ ఛార్జీలకు కానీ, డబ్బులు కానీ, అన్నీ కానీ అన్నీ సౌకర్యాలు కల్పించి మంచి విద్యాబోధన కలిగినటువంటి ఉపాధ్యాయులు నిర్మించి ఇంగ్లీష్ మీడియంను 3వ తరగతి నుంచి కూడా నిర్మించి ఈరోజు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు అయినా సరే ఈ విధంగా చేస్తున్నాయంటే ఈనాడు నేను ఆ యొక్క ప్రభుత్వాలకి సగౌరవంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక గర్వపడుతున్నాను. ఈనాడు విద్యావృద్ధికి నేను చాలా చాలా గర్వపడుతున్నాను. పాఠశాలల్లో కూడా విద్యార్థులు అమితంగా కష్టపడి చాలా చాలా మంది ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మార్కులు సంపాదించడాన్ని చూస్తే ఇంకా నాకు చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి వరకు ఎదిగినాడు కాబట్టి ఆయన యొక్క పుట్టినరోజుకు సందర్భంగా గుర్తుంచుకొని ఈనాడు మన ఉపాధ్యాయ వృత్తిని గౌరవించి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, నా గురువులకు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయులందరికీ ఈ రోజున ఉపాధ్యాయ దినోత్సవం తరపున నా యొక్క శుభాభి పాదాభి వందనాలతో నేను వందనాలు తెలుపుకుంటున్నాను, వందనాలు తెలుపుకుంటున్నాను.